నమస్తే నేను జాకిర్ హుసేన్ లెజెండరీ యాక్ట్రెస్ జయసుధ గారు అలానే వాళ్ళ సన్ నిహార్ కపూర్ అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్తే సో పార్టీ కండవాళ్ళు కప్పేశారంటూ ఇప్పుడు నిహార్ కపూర్ గారు చేసిన కొన్ని కామెంట్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి సో నిజంగానే రాజకీయాల్లోకి రాబోతున్నారనే వార్తలు కూడా అప్పట్లో బాగా వచ్చేసాయి సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేసేద్దాం ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు వెల్కమ్ చెప్పేద్దాం హలో సార్ నమస్తే నమస్తే జకే సో ఎస్ సార్ నిజంగానే వైసీపీ కండ్రాలు ఊరికే అలా కప్పేశారంటారా వీళ్ళు ఏమన్నా కప్పించుకున్నారంటే ఏం చెప్తారు సార్ అంటే ఇప్పుడు నిహార్ కపూర్ కూడా ఎందుకు ఫేమ్లో అయ్యారంటే రీసెంట్గా రిలీజ్ అయిన హరిహరి వీరమల్లులో ఒక మంచి పాత్ర చేశారు మంచి బాగా హైట్ ఒక రాణ అంటే యాక్చువల్గా ఆయన కూడా ఒక ఏదో ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు చూశాను ఈవెన్ బాహుబలిలో దేవ్ క్యారెక్టర్ కూడా ఫస్ట్ ఈయన కోసం అనుకున్నారంట మళ్ళీ ఏమైందో తెలియదు రాణా గారితో చేపించారన్నట్టుగా ఒక టాక్ ఉంది మరి ఆయన కూడా చెప్పాడు మరి ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ సో జయసుధ గారికి ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు అనుకుంటా సో వాళ్ళ హస్బెండ్ కూడా ఆయన రీసెంట్గా సెవెంటీన్లో ఇప్పుడు చనిపోయారు అనుకుంటా పేరు సంథింగ్ సారీ నాకు ఐడియా లేదు అయితే అది నితిన్ కపూర్ అని ఆయన కూడా మంచి హైటు చాలా హైటు హైటుగా ఉంటాడు ఆయన సో వాళ్ళ పిల్లలు కూడా ఇంచుమించు మంచి అదే హైట్లో ఉంటారు అయితే ఈవిడ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఎమ్మెల్యేగా కూడా చేసినట్టున్నారు సికింద్రాబాదు ఏదో సంథింగ్ జయసీ గారు కూడా సో రాజశేఖర రెడ్డి గారు అంటే చాలామందికి అభిమానం ఉండి ఆ పరంగా వెళ్ళారు ఆవిడ తర్వాత కాంగ్రెస్లో కూడా ఉన్నారు మరొక రెండోసారి కూడా కాంగ్రెస్ తరఫున ఎక్కడ పోటీ చేశారు గెలవలేదు ఏదో జరిగింది అయితే ఇప్పుడు ఈవిడ మొత్తానికి రాజశేఖర రెడ్డి గారి అభిమానం కొద్దో సంథింగ్ ఈ నిహార్ కపూరు తర్వాత జయసు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు బై డిఫాల్ట్గా వైసీపీ కండువాళ్ళు కప్పారనమాట కండువాలు కప్పిన తర్వాత ఏమవుద్దంటే ఓకే వీళ్ళు కూడా రాజకీయ వైసీపీలో చేరారు అన్నట్టుగా ఒక కొన్ని వార్తలు అంటే ఇండస్ట్రీలో చాలామంది ఎక్కువగా ఏ పార్టీకి మొగ్గు చూపలేదు కానీ టీడీపీ వైపు ఎక్కువగా మొగ్గు వాళ్ళు ఉండేవారు వైసీపీకి చాలా తక్కువ మంది మొగ్గు చూపేవారు ఆ తక్కువ మందిలో పోసాని గారు తర్వాత గారు ఇట్లా రోజా గారు ఇట్లా కొద్దిమంది అటు మొగ్గు చూపారు ఇండస్ట్రీకి సంబంధించి సో మిగతా అంతా కూడా మ్యాక్సిమం టీడీపీ జనసేనకు వైపే ఎక్కువగా ఫేవర్గా ఉన్నారు సో ఈ ఈవిడ కొడుకుతో సంథింగ్ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం లేదా జగన్మోహన్ రెడ్డి గారు తెలిసిన వ్యక్తిగా కలవడానికి వెళ్ళినప్పుడు ఆ విధంగా కండువా కపితే బయటికి ఎలా పోర్ట్రీ అవుతుందంటే వీళ్ళు వైసీపీలో చేరారు ఓకే వీళ్ళకు వైసీపీకి రోజు రోజుకి ఈ సినిమా వాళ్ళ బలం పెరుగుతుందని వాళ్ళ ఛానల్లో వాళ్ళ పేపర్లో రాసుకోవడానికి బాగుంటుందని అంటే అంతకుముందు వల్లభుని వంశీ గారు విషయంలో కూడా ఒకసారి ఆయన ఇంకా వైసీపీ వైపు మొగ్గు ముందు ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఈయన అక్కడికి అంది కలిస్తే వచ్చి ఆలింగనం చేసుకుని కౌగులించుకొని అక్కడికక్కడే ఆయన కండువా కప్పే ప్రయత్నం కూడా చేశారంట సో అలాగా మొట్టమొదటిసారిగా వలం వంశీ గారు జగన్మోహన్ రెడ్డి గారు వైపు తిప్పుకునేలాగా చేశారన్నది కూడా ఒక రూపం ఉంది తర్వాత తర్వాత వంశీ గారు కూడా మేబీ కొడాల నాని గారి ప్రమేయంతోనో లేదంటే ఈయనకే జగన్మోహన్ రెడ్డి గారు నచ్చో అటువైపు మౌ డైవర్ట్ అయిపోయింది టీడీపీలో ఉన్న వ్యక్తి ఓకే ఆయన ఎవరు వంగవీటి రాధా గారు తర్వాత కొడాల నాని గారు వంశీ గారు ముగ్గురు మంచి మిత్రులు బట్ ఆయన కూడా ఇటువైపు లాగాలు చూశారు కానీ ఆయన ఎప్పుడు నేను టీడీపీలోకి ఉంటాను కానీ ఎక్కడికి రానని చెప్పారు బట్ వీళ్ళిద్దరూ అటు వెళ్ళి ఇప్పుడు రాజకీయాలకే దూరం అయిపోయే పరిస్థితి వచ్చింది మొత్తానికి అన్నట్టుగా ఒక అది కూడా ఒక వార్త ఉంది సో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కలవడానికి వెళ్ళినా క్యాజువల్ క్యాజువల్గా కలిసినా ఆందివేలో కలిసినా ముందు కౌగులింగ్ చేసుకొని ఎట్లా అంటే ఇప్పుడు ఏమిటో రేపు మనం జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఏర్పాడు కదా అనుకునేలా చేస్తారంట సో అంటే ఆయన అలా చేస్తారని ఈవెన్ మన టీడీపీ అధికార ప్రతినిధి ఎవరు ఉన్నారు మన యూట్యూబ్లో మంచి ఫెమిలియర్ ఆయన ఎవరు రాజేష్ మహాసేని ఆయన కూడా ఒకసారి ఇదే విషయం పంచుకున్నాడు ఆయన ఒక ఇంటర్వ్యూలో నేను కూడా మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు మా ఊరు వైపు వచ్చారు కథ కలవడానికి వెళ్తే ఏదో కలుపుతారు అనుకుంటే బయట వెయిట్ చేయమన్నారు తీర లోపలికి వచ్చాక ఏంటమ్మా అని చెప్పి కౌలించి వెంటనే అసలేంటి మాట్లాడడానికి వెళ్తే ఇట్లా దండేసి కొడువ కప్పేసి హంగామా చేసేసారు అని మా మా ప్రమేయం లేకుండా జరిగినవి అవి అట్లా ఉంటుంది ఆయన టెక్నిక్ సో కాబట్టి స్వతహాగా వీళ్ళు ఇష్టపడి వెళ్ళారా కలవడానికి వెళ్ళారా పార్టీలు చేరడానికి చేరడానికి వెళ్ళారా అనేది తెలియదు ఇప్పుడు విషయంలో కూడా అలీగారు వైసీపీకి ఫేవర్గా ఉన్నారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదో పదవి దక్కించుకున్నారనే కానీ ఆయన ఎప్పుడు మిగతా వాళ్ళు పెద్దగా విమర్శించింది లేదు అలాగని కండువా కప్పుకొని ప్రచారం చేసింది లేదు బట్ పోసాని గారు మాత్రం చెలరైపోయి వాళ్ళ మీద వీళ్ళ మీద చేశారు తర్వాత అరెస్ట్ అయ్యారు పెద్ద ఇష్యూ అయింది మరి గారు ఏమన్నారు సైలెంట్గా ఉన్నాడు కొంత చేశాడు తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి సైలెంట్ అయిపోయాడు అంటే అంటే మితిమీరి అతి అతి తెలివితేటలు అతిగా బిహేవ్ చేయడము అతిగా మాట్లాడడము అది తప్పు పోసాని గారు అతిగా మాట్లాడడం లేమైంది ఇబ్బంది పడ్డారు కదా సో అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా అక్కడికి వెళ్తే ఆయన ఆయన దాంట్లో లో లాక్కోవాలని చూస్తాడు అండ్ మోర్ అవర్ ఆయనకన్నా ఎక్కువ ఇమేజ్ వచ్చినా తట్టుకోలేడు ఇప్పుడు మొదట్లో ఆయన కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చి ఏదో దీక్షలో అవి చేశారు రాజశేఖర రెడ్డి గారు విగ్రహం పెట్టుకొని పక్కన కూర్చొని అప్పుడు రాజశేఖర్ జీవిత గారు మన డాక్టర్ రాజశేఖర్ జీవితా గారు వాళ్ళు సపోర్టుగా రాజశేఖర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ గారు అబ్బాయి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్కి వెళ్తే కానీ అందరూ సినిమా ఉన్నట్లు కాబట్టి అటే ముగ్గు చూపుతున్నారు నన్నవుడు పట్టించుకోవట్ అని చెప్పి వీళ్ళని రావద్దని చెప్పారు సో ఈ విషయం కూడా ఒకసారి ఒక ఇంటర్వ్యూలో కూడా జీవిత గారు రాజశేఖర్ గారు షేర్ చేసుకున్నారు ఇట్లా ఉంది మాకు ఇమేజ్ వచ్చేస్తుంది అని చెప్పి మమ్మల్ని సైడ్ చేశారు అప్పుడే మేము మాకు అర్థమై మేము ఇంకా సైడ్ అయిపోయాము అంటే అట్లాంటి నేచర్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రకరకాలుగా చెప్తే తెలిసిన విషయం సో ఈ ఆపరంగా వీళ్ళు వెళ్ళారు వీళ్తే వీళ్ళు కండువ కప్పేశారు అనేది ఇప్పుడు జయసుధ గారు అబ్బాయి చెప్పిన వ్యవహారం కూడా అంటే వీళ్ళు అలా అలా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే తోటి మీడియా మిత్రుడు సరే మీరు వైసీపీలో చేరారా అని అంటే సినిమా ప్రమోషన్స్లో భాగంగా మాట్లాడినప్పుడు చెప్పిన వివరణ ఇప్పుడు అదే గవర్నమెంట్ వాళ్ళకి మంచి ప పవర్ఫుల్గా ఉందనుకో అప్పుడు అవునండి చేరామని చెప్తారు ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి వీళ్ళు కూడా చెప్పకపోయి ఉండొచ్చు మేబీ అలా కాకపోయినా కళాకారులకి సినిమా వాళ్ళకి సంబంధించి పర్టికులర్గా ఒక పార్టీ పర్టికులర్గా ఒక రిలీజియన్ నేను ఈ ఈ టైప్ క్యారెక్టర్లు వస్తేనే చేస్తాను లేకపోతే చేయను అనుకోవడానికి కుదరదు నేను ఈ రాజకీయ పార్టీ నాయకుడినే మొక్కుతాను లేకపోతే మొక్కను అనడానికి లేదు ఎందుకంటే మొన్న బండి గారి వ్యవహారం టూ రిలీజ్ అయినప్పుడు కూడా ఏదో ఇష్యూ అయింది దానికి అక్బరుద్దీన్ గారు అడిగితే ముఖ్యమంత్రి రావంత్ రెడ్డి గారు ఎక్స్ప్లనేషన్ ఇచ్చారు ఇండస్ట్రీ ఇలా ఉంది కనీసం ఎవరు పట్టించుకుంటే అప్పుడు మొత్తం ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్ళారు అంటే ముఖ్య గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ప్రతి ఇండస్ట్రీ తరఫున ఎవరో ఒకరు ప్రతినిధి వెళ్ళి వాళ్ళు పుష్ప ఇచ్చి వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పి సార్ మా డిపార్ట్ మా సంస్థ గురించి మా ఇండస్ట్రీ గురించి కూడా కాస్త పట్టించుకోండి అని ఒక చిన్న వినతి లాంటిది అది మినిమం కట్టసి సో దానికి ఎవరు ఇండస్ట్రీ తరపు కూడా ఎవరు వెళ్ళలేదు అనేది కూడా ఒక రోమర్ ఉంది మేబీ అయితే అయి ఉండొచ్చు అంటే ఇట్లాంటి చాలా జరుగుతుంటాయి బట్ ఏ పార్టీకి చెందినవారుగా ఏ పార్టీకి అతీతంగా ఉండాలి కాబట్టి అలా ఉంటారు అలా ఎవరైనా కండువకపితే లేదండి మేము పర్టికులర్గా అట్లా పార్టీ ఏం కాదు అని చెప్పుకునే ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు మేబీ జయసూర్ జయసూర్ గారి అబ్బాయి అలా ఇచ్చి ఉండొచ్చు ఇప్పటికైనా హరిహర వీరములతో గుర్తింపు వచ్చింది కాబట్టి ఆయన ఒక నటుడుగా చూద్దాం ముందు రాజకీయ నాయకుడి వారికి కన్నా నటుడిగా ఇస్తే ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అది ఓకే సార్ థ్యాంక్ యూ